నమస్కారం. ఏదైతే మంచిర్యాల మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు, ఆయన ఎప్పటికీ మాజీ ఉంటాడు. ఆయన నిన్న మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన విమర్శించే విమర్శలు అంటే కొండందవి ఎలకను పట్టినట్టున్నాయి. మరీ ఇంత చీప్గా అనుకోలేదు. అంటే ఆయన వయసుకు తగ్గట్టు కాకుండా ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి ఆయన వయస్సును మర్చిపోయి ఆయన హోదాను మర్చిపోయి మాట్లాడతాడు. మరీ దిగజారుడు మాటలు మాట్లాడతాడు. ఎందుకంటే దివాకర్ రావు గారు ఒక్కసారి ఆలోచించాలి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు. ప్రతిసారి నీ మాట్లాడే మాటలకు ప్రజలు నువ్వు చెల్లని రూపాయి అప్పుడు చెల్లింది ఇప్పుడు చెల్లుతుందా అని చెప్పి అసలు నిన్ను పట్టించుకునే పట్టించుకునే ఆలోచన కూడా ప్రజలు చేస్తలేరు. కాకపోతే ఏంటంటే నువ్వు రెండు మూడు సార్లు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నావు కాబట్టి మేము సమాధానం చెప్పక తప్పదు. ఎందుకంటే మేము కూడా నీకు నీ నీ ప్రెస్ మీట్కి సమాధానం చెప్పొద్దు అని చెప్పి మేము వదిలిపెట్టినాము. అది ప్రజలు కూడా పట్టించుకుంటారని మేము వదిలిపెట్టినాము. అయినప్పటికీ నువ్వు అదే పదే పదే మాట్లాడుతున్నావు కాబట్టి ఇక చెప్పక తప్పదనే ఉద్దేశం కొద్దీ నువ్వు మూడు సార్లు నాలుగు సార్లు మాట్లాడినాక మేము మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నువ్వు నీవు మళ్ళా నీ ఆ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నా కొడుకు నేను అయితే ఎందుకు పగటి కళ్ళు అంటాను, నీ స్థానం ఎంత, నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ప్రజలు నిన్ను ఎక్కడ పెట్టిండ్రు, నిన్ను ఎక్కడికి పంపించిండ్రు, నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ఒకసారి మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి అంటే ఏంటిది? అభివృద్ధి అంటే కొబ్బరికాయలు కొట్టడమో, కొబ్బరికాయ నీళ్ళు తాగడమో, వచ్చిన ట్యూబ్ లైట్లు పెట్టి దాన్ని మీడియాలో వేసుకోవడం కాదు. అభివృద్ధి అంటే ఏందనేది ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల ప్రజలు చెప్తాను. అభివృద్ధి అంటే ఏంది? దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారిని నిరూపిస్తాను. ఎందుకంటే మీరు ఊహించలేదు, ప్రజలు కూడా ఊహించినంత గొప్పగా ఈరోజు మంచిర్యాలలో అభివృద్ధి జరుగుతుంది. నీ ఊహకు తెలుసా ఇండస్ట్రియల్ పార్క్ అంటే? నువ్వు ఎప్పుడన్నా ఊహించినవా మా ఇప్పుడు మహాప్రస్థానం ఇంత గొప్పగా ఉంటుందని? నువ్వు ఎప్పుడన్నా ఊహించినవా ఈరోజు ఇంటిగ్రేట్ స్కూల్ వస్తుందని? నువ్వు ఎప్పుడన్నా ఊహించినవా ఈ మంచిర్యాలకు మంచిర్యాలకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వస్తుందని? ఈరోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం దిగుతారు. రానున్న ఐదు సంవత్సరాలు కూడా ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే ఉంటే ఈ నియోజకవర్గం ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందని చెప్పి ప్రజలు చర్చించుకోవడం జరుగుతుంది. దాన్ని నువ్వు మర్చిపోయి ఈరోజు రానున్నది నేనే, పోనున్నది నేనే అని చెప్పి నువ్వు ఊహాగానాలు పడుతున్నావు. నీ ఊహాగానాలు బంద్ చేయని చెప్పి నీకు సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఈరోజు ఏ విధంగా అయితే తెలివిపరుడైన శాసనసభ్యులు మంచిర్యాల అభివృద్ధి చేయాలన్న కంకణం కట్టుకున్న శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు ఉన్నారో వారికి తగ్గట్టుగా ఒక నిబద్ధతగా అధికారులు అభివృద్ధి చేయాలనే ఆలోచన కొద్దీ ఇరవై నాలుగు గంటలు పనిచేసే అధికారులు శాసనసభ్యులు ఇద్దరు కూడా ఈరోజు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నీవు అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తే అధికారులు పనిచేయొద్దని చెప్పి అభివృద్ధి అడ్డం పడాలని చెప్పి నువ్వు అడ్డం పడుతున్నావు తప్ప వేరే ఉద్దేశం లేదు. అధి అధికారులకు మేము విన్నవించుకుంటున్నాం. మీరు ఈరోజు మంచిర్యాలలో ఒక డైనమిక్ లీడర్, డైనమిక్ శాసనసభ్యులు ఉన్నారు. ప్రేమ్ సాగర్ రావు గారు మీకు అండగా ఉంటారు. ప్రేమ్ సాగర్ రావు గురించి మీకు తెలుసు. తను నమ్మిన వారి కోసం ఎంత దూరంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. అధికారులకు తప్పకుండా అండగా ఉంటారు. మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మీ అభివృద్ధిని ఇక్కడి ప్రజలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మీరు ఎవరికి భయపడొద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీవు తెలివి ఉన్న నాయకునివే, నీకు చాలా చాలా తెలివితేటలు ఉన్నాయి, చాలా నువ్వు గొప్ప నాయకునివి అయితే, నాలుగు సార్లు గెలిచిన గొప్ప నాయకునివి అయితే మాతా శిశు హాస్ హాస్పిటల్ నువ్వు ఎక్కడ కట్టినావయ్యా? గోదావరిలో కట్టినావు. అంటే నీ తెలివేమైపోయింది? అప్పుడు పనిచేసిన అధికారులు నీకు ఏం చెప్పిండ్రు? వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు వినలేదా? ఈరోజు దానివల్ల ఎంత ఇబ్బంది అయింది? ఇరవై కోట్ల రూపాయలు నీళ్ళల్లో వేసినావు, ఎవరికి ఉపయోగం లేదు. మెడికల్ కాలేజ్ ఎక్కడ పెట్టాలండి? నువ్వు రేకుల షెడ్లో ఏదో మన గోదావరిలో తీసుకుపోయి మెడికల్ కాలేజ్ పెడితే నీకు కేంద్రం నుంచి వచ్చిన అధికారులు నీకు మొట్టికాయలు వేసారు, పరువు తీసినావు, మంచిర్యాల పరువు తీసినావు. అది పోను, చేపల మార్కెట్ ఎక్కడ పెట్టినావు? నడి ఒడ్డున పెట్టినావు. దానికి నీకు అందరు కూడా నేను తిట్టుకొని చేసిండ్రు. ఇవన్నీ ఒక తెలివి తక్క చవట దద్దమ్మ చేసే పనులు, ఒక తుగ్లక్ చేసే పనులు నువ్వు చేసినావు అని చెప్పి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు నిన్ను చీకొట్టి నిన్ను మూడో స్థానంలో పంపించారు. అయినప్పటికీ నువ్వు పగటి కలలు కనుక్కుంటా ఇంకేదో అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఇంకేదో అవుతుంది, నేనేదైతే నా కొడుకు ఏదో అవుతుంది అని చెప్పి నువ్వు కళ్ళు కంటున్నావు. ఇవన్నీ మానుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ప్రజలకు ఒక యాభై సంవత్సరాలు ఉపయోగపడే విధంగా ఎం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పనిచేస్తారు. నువ్వు వెనుక ఇరవై ఏళ్ళు పాలించి నువ్వు నువ్వు నలభై సంవత్సరాలు వెనుక తీసుకుపోయినావు. ఇంకొక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. ఒక మాట అన్నావు, ఎమ్మెల్యే గారు ఓడిపోతారు, ఓడిపోయి హైదరాబాద్ ఉంటారని. ఎమ్మెల్యే గారు ఓడిపోరు, ప్రేమ్ సాగర్ రావు గారు మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేలు ఉంటారు. ఆయన ఓడి గతంలో తక్కువ ఓట్లతోటి ఓడిపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా ఎంబడి సేవ చేసిండు. నువ్వు గుర్తు తెచ్చుకో, కరోనా అప్పుడు నువ్వు ఎక్కడున్నావు? కరోనా అప్పుడు మా ప్రేమ్ సాగర్ రావు గారు మాస్క్ పంచిర్రు, అందరికీ రెమెడిసివిర్ ఇంజక్షన్ ఇచ్చిర్రు, సోడియం హైపోక్లోరైడ్ మొత్తం ఇంటింటికి ఇంటింటికి పిచికారీ చేయించిర్రు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు హాస్పిటల్కి వస్తే వాళ్ళకి భోజనం దొరకలేకపోతే సురేఖమ్మ ప్రేమ్ సాగర్ రావు గారు వాళ్ళు ఇంట్లో వడ్డించి ఇంట్లో ఇంట్లో వండుకొని ఆసుపత్రికి వెళ్ళి అందరికీ కూడా భోజనం పెట్టడం జరిగింది. అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఒక అసమర్థ చేతగాని ఎమ్మెల్యే అని తెలిసి వరదలు వచ్చినప్పుడు ఆ రోజు ఎంసీహెచ్ హాస్పిటల్ మునిగిపోతున్నప్పుడు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు అప్పుడున్న మా ప్రేమ్ సాగర్ రావు చెప్తే మేము అందరి పేషెంట్లను కూడా అందరినీ కూడా ప్రాణాలు కాపాడినాం. వరదల నుంచి రామ్నగర్ కానీ ఎన్టీఆర్ నగర్ కానీ వాళ్ళందరూ కూడా మేము కాపాడడం జరిగింది. అదేవిధంగా ప్రతి కష్టం వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ప్రతి పండుగ కూడా ఎమ్మెల్యే కాకముందు కూడా అక్క చెల్లెళ్ళు తోబుట్లు అందరికీ కూడా చీరలు ఇచ్చడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గ ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉంటాడు. నువ్వు పగటకళ్ళు కానీ అధికారులను బెదిరించి చీప్ ట్రిక్ చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో నీవు నీవు ఎల్లంపల్లి కట్టినప్పుడు నువ్వు మొత్తం దందాలు ఎన్ని జరిగినాయి, నీ బ్రోకరేజ్ ఏంది, నువ్వు ఇసుక దందా మట్టి దందా ఏం చేసినావో ఈరోజు నువ్వు వందల కోట్ల కుంభ చేసినా మా దగ్గర ఉంది. ఈరోజు నీ సమాచార హక్కు చట్టం కింద పెట్టి ఏడు గుంటల మట్టి తీసిర్రు, ఇసుక తీసిర్రు. ఈ చీప్ ట్రిక్స్ ప్రజలు నమ్మరు. అక్కడ అభివృద్ధి ఎంత జరిగింది అనేది దాని గురించి ఈరోజు ప్రజలు ఆలోచిస్తారు. నువ్వు ఇంతంత మట్టి జరిగింది, ఇంత ఇసుక పోయింది అనేది కాదు. ఈరోజు ఎల్లంపల్లిలో నీ ఇంటి పేరే ఎల్లంపల్లి కుటుంబం, నడిపెల్లి ఎల్లంపల్లి అయింది. ఈరోజు వేల కోట్లు నువ్వు వాళ్ళ దానిలో ఇప్పటికీ బాధితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము నీ చరిత్ర మొత్తం మా దగ్గర ఉన్నది. ఈ నువ్వు సమాచార హక్కు చట్టం కింద పెట్టినవేమో, నీ సమాచార హక్కు చట్టాలకు వంద మా దగ్గర ఉన్నాయి. నీకు అన్ని ప్రజల ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అయినా మేము నీ మాదాకు అవసరం లేదు. నువ్వు గుర్తుంచుకో, ఈరోజు డేటు టైం చెప్తున్నాం. నీవు వచ్చే ఎన్నికల నీకు నీకు కానీ నీ కొడుకు కానీ బీఆర్ఎస్ పార్టీ టికెటే రాదు. మీరు రాజకీయంగా మళ్ళీ మూడో స్థానం ముప్పై వేలు వచ్చినాయి కదా, పదివేల ఓట్లు కూడా మీకు రావని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకసారి దివాకర్ రావుకు మేము చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేము చెప్పేది ఏంటంటే, అసలు నీకు సమాధానం చెప్పాలంటే ఇంత చీప్గా ఉన్నది. ప్రజలే నీకు నడి ఐబీ సెంటర్లో నీకు వేల మంది ప్రజలలో తీసుకురా, ఆ రోజు మీ మంచిర్యాల నుంచి లక్ష మంది ప్రజలలో వేల మంది ప్రజలలో నువ్వు తీసుకురా, మేము వస్తాం, ప్రజలే నీకు బుద్ధి చెప్తారు, నిన్ను చీకొట్టి చీవాట్లు కొట్టి మంచిర్యాలకి వెళ్ళి పంపించే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇట్లాంటి చవకబారి మాటలు మాట్లాడకు, అధికారులను బెదిరియకు, కార్యకర్తలను బెదిరియకు. మా మీద కూడా మేము ఐ మీద ధర్నా చేస్తే టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మా మీద కూడా కేసులు అయినాయి. కార్యకర్తలు ఉన్నప్పుడు రోడ్డు మీద అడ్డం పడి ప్రజలకు ఆటంకం కలిగిస్తే కేసులు అయితే మా మీద కూడా నా మీద రెండు కేసులు ఉన్నాయి, ఇక్కడ ఉన్న అందరి మీద కేసులు ఉన్నాయి. నువ్వు కేసులు అయినాయి, మా మీద కేసులు అయినాయి, చెప్తే భయపడేది ఏం లేదు. మేము నువ్వు అధికారం ఉన్నప్పుడే భయపడలే, నువ్వు అధికారం మేము అధికారంలో అసలే భయపడం, దేనికి భయపడే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా టీఆర్ఎస్ శ్రేణులకు దివాకర్ రావు గారు కూడా మరోసారి మేము హెచ్చరించడం జరుగుతుంది.